హలో ఫ్రెండ్స్, ఇంకా మీ మొబైల్లో కొత్తగా గూగుల్ డయల్ ప్యాడ్ అనేది ఇంకా అప్డేట్ కాలేదా? అయితే వీడియో మీకోసమే. లాస్ట్ వీడియోలో నేను కొత్తగా అప్డేట్ అయిన గూగుల్ డయల్ ప్యాడ్ ని ఇంతకుముందు మీరు ఉపయోగిస్తున్న ఓల్డ్ వర్షన్లకి ఏ విధంగా మార్చుకోవాలో చెప్పడం అనేది జరిగింది. ఈ రోజు మీకు వీడియో తెలుసుగా మీకు కొత్త వర్షన్ లో ఈ విధంగా గూగుల్ డయల్ ప్యాడ్ అనేది ఇంకా అప్డేట్ కాకుంటే ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, ఏం చేస్తే కొత్తగా డయల్ ప్యాడ్ అనేది అప్డేట్ అవుతుందో నేను మీకు వీడియోలో డీటెయిల్ గా అయితే మీకు చెప్తాను. వీడియో ఇంత లైక్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీ మొబైల్లో మీరు ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్ లో వచ్చేసి మీరు ఇక్కడ కాల్ అనే విధంగా టైప్ చేసి మీరు సెర్చ్ చేయండి. మీకైతే ఇక్కడ కింద ఫోన్ బై గూగుల్ అని యాప్ అయితే వస్తుంది. జస్ట్ మీరు ఫోన్ బై కాల్ యాప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అప్డేట్ అదే ఓపెన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా లోడింగ్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్ గా యాప్ అనేది అప్డేట్ అయితే అవుతుంది. ఈ విధంగా యాప్ అనేది మీరు అప్డేట్ చేసిన తర్వాత యాప్ అనేది ఓపెన్ చేయండి. యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది మారిపోవడం జరిగింది. ఇక్కడ డయల్ ప్యాడ్ కూడా మారిపోవడం జరిగింది. కొత్త వర్షన్లకు డయల్ ప్యాడ్ అయితే వస్తుంది. డయల్ ప్యాడ్ అనేది అప్డేట్ అయిన తర్వాత ఇక్కడైతే మీకు ఇక్కడ మీకు అక్షరాలన్నీ లావు అయితే కనిపిస్తాయి. అది మీకు ఎవరైనా కాల్ చేసినప్పుడు కానీ లేదా మీరు ఎవరికైనా కాల్ చేస్తున్నప్పుడు కానీ స్క్రీన్ మీద అయితే పెద్ద పెద్ద నెంబర్లు అయితే పడతాయి. అదేవిధంగా పెద్ద పెద్ద అక్షరాలతో నేమ్ అయితే పడుతుంది. చేసిన తర్వాత ఈ విధంగా కొన్ని మార్పులు అయితే వస్తాయి. మీకు ఎవరైనా కాల్ చేసినప్పుడు కాల్ అనేది లిఫ్ట్ చేయాలన్నా కానీ లేదా డిక్లైన్ చేయాలన్నా కానీ పైకి కిందికి కాకుండా సైడ్ కి మీరు స్లైడ్ చేస్తే మీకు కాల్ అనేది లిఫ్ట్ అయితే అవుతుంది. అయితే యాప్ అనేది అప్డేట్ చేసిన తర్వాత కొత్త డయల్ ప్యాడ్ లో ఇటువంటి మార్పులు అయితే వస్తాయి. మీకు ఒకవేళ కొత్త వర్షన్ లో కాకుండా మీకు పాత వర్షన్ కావాలనుకుంటే మీరు పాత వర్షన్ లో కూడా మార్చుకోవచ్చు. ఏ విధంగా మార్చుకోవాలనేది వీడియో అనేది పెట్టడం జరిగింది. మీకు ఒకవేళ మీరు ఆ వీడియో చూడకుండా ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. అదే విధంగా ఎండ్ స్క్రీన్ లో కూడా ఆ వీడియో అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వస్తుంది తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.